JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల COE పాఠశాలలో ప్రత్యేక ఆక్టివిటీస్, స్పోర్ట్స్, క్లబ్స్, సైనిక్ అకాడమీ అదేవిధంగా 6000 గురుకుల పార్ట్ టైం ఉద్యోగస్తులను తొలగించడానికి నిరసనగా పలు గురుకుల సమస్యలపై ఖండిస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Sainik school, music science arts COE subjects associates ACT, PET, BD ఉద్యోగస్తులను రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల తొలగింపు, బ్రహ్మకుమారిస్ సంస్థతో విద్యార్థులకు సైకాలజీ క్లాసుల నిర్వహణను వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా పాలన మరచి బరితెగించే పాలన చేస్తుందని పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంటూ ఓట్లు వేసుకొని
పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అంటూ ఓట్లు వేసుకొని పేదల ఎదుగుదల ఓర్వలేని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కార్యదర్శి అలుగు వర్షిని నియంతలా ప్రవర్తిస్తున్నారని, రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల పిల్లలకు టెక్నాలజీ సైన్స్ విజ్ఞానం వైపు ప్రయాణం చేయకుండా గురుకుల పిల్లలకు రాజ్యాంగం సైన్స్ పుస్తకాలు పంపిణీ కాకుండా బ్రహ్మచారి వ్యవస్థకి సంబంధించిన సంస్థతో చేతులు కలిపి అక్రమాలకు పాల్పడుతుందని రాష్ట్రంలో ఉన్న గురుకుల విద్యార్థుల కడుపు కొడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి అలుగు వర్షినికి పుట్టగతులు ఉండవని తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఈ సమావేశంలో స్వేరోస్ నెట్వర్క్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ చాతల సదానందం, స్వేరోస్ నెట్వర్క్ తెలంగాణ రాష్ట్ర నాయకులు మారపల్లి మనోజ్ కుమార్, హనుమకొండ వరంగల్ జిల్లా నాయకులు శనిగారపు రాజేంద్ర ప్రసాద్, ఎస్ఎస్యు హనుమకొండ జిల్లా అధ్యక్షులు వేల్తూరి సాయి కుమార్, వరంగల్ జిల్లా ఎస్ఎస్యు నాయకులు వడ్లకొండ ప్రసాద్, టీజీపీఏ రాష్ట్ర కార్యదర్శి ఈసంపల్లి సంజీవ, భూపాలపల్లి జిల్లా నాయకులు అంబాల చింటూ, స్వేరో కోర్ టీం నాయకులు రాకేష్ స్వేరోస్, ఎస్డిపిసి చీఫ్ బోట్ల ప్రశాంత్, స్వేరోస్ నాయకులు తిప్పారపు బన్నీ, మహేష్, సాగర్, వికాస్ తదితరులు పాల్గొన్నారు.
దొంగ ప్రభుత్వం పైన మనం ఈరోజు విపరీతంగా అదేవిధంగా మన గలంతో ఈరోజు ఈ ప్రభుత్వం పైన, ఈ పాలన పైన, ఈ నాయకుల పైన మనం ప్రశ్నించేటువంటి సందర్భం వచ్చింది. ఎందుకంటే ఈరోజు మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో పనిచేసినటువంటి సెక్రటరీలు కానీ, డీసీఓలు కానీ, ఆర్సీఓలు కానీ ఈరోజు పేద బడుగు బలైన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తా అంటే ఈరోజు ఎక్కడి నుంచో వస్తున్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈరోజు అలుగు వర్షిణి గారు ఈరోజు గురుకులాల్లో మీరు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పనిచేయమంటే ఈరోజు 6000 ఉద్యోగాలు ప్రభుత్వం చెప్పింది, పాలకులు చెప్పిండు, ముఖ్యమంత్రి చెప్పిండు, ఈరోజు మంత్రులు చెప్పిండు అని చెప్పి 6000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి నువ్వు ఒక్కసారి ఐఏఎస్ అలుగు వర్షిణి గారు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక్కసారి ఈరోజు పేద కఠిన కుటుంబంలో ఉన్నటువంటి ఈరోజు బడుగు బహుజనుల కుటుంబాల్లో ఈరోజు 6000 ఉద్యోగాలు తీసేస్తే ఈరోజు వాళ్ళ కడుపు కొట్టినట్టు కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు గురుకులాలలో ఏ విధంగా అయితే గురుకుల విద్యార్థుల మానసిక వాళ్ళ మానసిక పెంపొందించే సంబంధించినటువంటి విశేషాల పైన, వాళ్ళ ఆలోచనల పైన ఈరోజు గతంలో పనిచేసినటువంటి సెక్రటరీలు, గతంలో పనిచేసినటువంటి నాయకులు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక గొప్పతనంగా, హుందాతనంగా ఎంతో కొద్దిగా విద్యకు ఆ ప్రభుత్వం దూరం చేస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల నుంచి పూర్తిగా ఆ విద్యనే దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు ఈరోజు ఆ ఇటలీ, జర్మనీ లాంటి దేశాల సంబంధించిన టెక్నాలజీ ఈరోజు గురుకుల ఎస్సీ విద్యార్థులకు నేర్పించట్లేదు? ఎందుకు మరి ఈరోజు జపాన్లో సంబంధించిన ఒక టెక్నాలజీని తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ప్రయత్నం చేస్తలేరు? గతంలో పనిచేసిన సెక్రటరీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సమ్మర్ సమ్మరాయ్ అని, స్పోర్ట్స్ క్యాంప్స్ అని, E plus club, H plus club అని చెప్పి ఈరోజు దేశాల సంబంధించిన భాషల పైన క్లబ్బులు పెడితే, ఈరోజు మీరు తీసుకొచ్చి ఈరోజు ఒక మతం మీద, ఒక ప్రాంతం మీద, ఒక దగాకోరు దొంగ సంబంధించినటువంటి ఒక సమస్యతోటి ఈరోజు మీరు సైకాలజీ క్లాసులు ఏర్పాటు చేస్తారు. రాష్ట్రంలో లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, రాష్ట్రంలో లక్షల మంది తల్లిదండ్రులు ఉన్నారు. వీళ్ళందరూ ఈరోజు ప్రజాభవన్ కానీ ఈరోజు డిఎస్ఎస్ భవన్ ముట్టడిస్తే ఈరోజు మీ పరిస్థితి, మీ గేట్లు, మీ తలుపులు, మీ తాళాలు ఊడిపడిన సందర్భం వస్తుంది. అదేవిధంగా ప్రధానంగా మళ్ళా ఈరోజు రాష్ట్రంలో ఎన్నో స్పోర్ట్స్ అకాడమీలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పెడితే ఈరోజు స్పోర్ట్స్ అకాడమీ లేకుండా ఈరోజు స్పోర్ట్స్ అనేటువంటి పైగా zonal meet, international meet, national meet అటువంటి ఈ గేమ్స్ తీసేసి ఈరోజు కేవలం పిల్లలను క్లాసులకు, కొన్ని పుస్తకాలకు మాత్రమే వాళ్ళ మెదడును మొద్దుబారిపోయేటువంటి చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీని విధంగా ఈరోజు స్వేరోస్ నెట్వర్క్ రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా ఉమ్మడి జిల్లాల నాయకత్వాలు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాం. అందులో ముఖ్యంగా ఈరోజు